హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, పైపింగ్ అయితే సూపర్ అనమాట. ఈ బ్లౌజ్కి పైపింగే హైలైట్. ఇప్పుడు ఎలాగ స్టిచ్ చేసుకోవాలి ఏంటనే చూపిస్తాను. First original cloth, lining cloth gum పెట్టి జాయిన్ చేశాను. హ్యాండ్కి పైపింగ్ వేయాలి, అదేవిధంగా మనకి బాడీకి అంటే నెక్ కూడా పైపింగ్ వేయాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నడుం దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నడుంకి సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. లోపల ఉన్న లైనింగ్ పైన ఉన్న ఒరిజినల్ క్లాత్ రెండూ కూడా ఈక్వల్గా ఉండాలి. ఇది అయిపోయిన తర్వాత మనకి మెయిన్ డాట్లో కొంచెం అతుకులు పడుతుందండి. ఇక్కడ చూసారా వి షేప్ వచ్చింది. ఇప్పుడు దాన్ని మనం కవర్ చేయాలన్నమాట. ఎలా కవర్ చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలా సపరేట్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను. ఇలా సపరేట్ చేసేసుకుని ఇంకోండి ఇక్కడ ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి. వి షేప్ వచ్చేసరికి అక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని కవర్ చేసేసుకోవాలి. ఇలాగా కవర్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా ఎలా కవర్ అయిపోయిందో, ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా సేమ్ ఇలా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని సపరేట్గా చేసేసుకుని ఏదైనా చిన్న క్లాత్ తీసుకోండి. ట్రయాంగిల్ లాగా మనం స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి పోగులు బయటకు రావు, చాలా నీట్గా ఉంటుంది. తక్కువ తక్కువ క్లాత్ తోటి కవర్ చేయకండి, అది మళ్ళీ పోగులు అనేవి బయటకు వస్తాయి అన్నమాట. చేసేదేదో కొంచెం పెద్ద క్లాత్ తోటి చేయాలి. ఇంకోండి ఒరిజినల్ క్లాత్ని సపరేట్ చేసేసేయండి. మళ్ళీ దాంతోపాటు కుట్టామంటే కుట్టు బయట కనిపిస్తుంది. ఇలా సపరేట్ చేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అతుకులు కావాల్సినవన్నీ కూడా జాయిన్ చేసేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలండి. ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి మెయిన్ డాట్. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ కూడా ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి నీట్గా స్టిచ్ చేసేసేయండి. ఇలా చంక వైపుకి ఇలా మొత్తం కూడా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా అంతే, అంటే రెండో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపు డాట్ వేయాలి. చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి, హెచ్చు తగులు ఉండకూడదు. అయిపోయిందండి, చూసారా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, నీట్గా కట్ చేసేయండి, ఎందుకంటే జాయింట్ వేసాం కదా అందుకుని. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. నేను 2 లేయర్స్ తీసుకున్నాను లైనింగ్ క్లాత్, అప్పుడే మనకి షేప్ అనేది బాగా నిలబడుతుంది, కిందకి జారకుండా. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. అంటే వేస్ట్ క్లాత్ లాస్ట్ ఎందుకు పెట్టాలి అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా కట్ చేసేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. అదే మెయిన్ క్లాత్ పైన పెట్టామనుకోండి మనకి ఆ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, కరెక్ట్గా తెలియదు. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే చేసుకోండి. ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుందాము. నేను మొత్తం కూడా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేస్తున్నాను. బాగా పలుచగా ఉంది, జారిపోయే క్లాత్లా ఉంది. నేను ఓవర్లాక్ చేసుకుంటాను. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే నేను చెప్తా ఉంటాను కదా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అని, అలాగా కుట్టేసుకోండి. ఓవర్లాక్ ఉండటం వల్ల నాకు కొంచెం ఇలాగ ఈజీగా అయిపోతుంది అనమాట. ఫినిషింగ్ వస్తుంది, ఈజీగా కూడా వర్క్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేపు పాదం వైపు పెట్టేసుకుని నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాం. ఒకటి అడుగు భాగంలో వస్తుంది, ఇంకొకటి ఏమో పైన వస్తుంది అనమాట. అది మనకి ఫ్రంట్ పార్ట్కి. ఇది అయిపోయిందండి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి షేప్ బెల్ట్ పైనుంచి వస్తుంది. అంటే ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పైన పెడతాం కదా, అందుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. చేసుకొచ్చిన తర్వాతనే టాప్ స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కొంచెం నాకు క్లాత్ అనేది అడ్జస్ట్ కాలేదు, అక్కడ కొంచెం పోగు బయటకు వచ్చిందనమాట, కవర్ చేసేసాను. ఇంకోండి ఇక్కడ కవర్ చేసేసాను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వేస్తున్నాను. వీళ్ళకి ఎడమ చేతి వైపుకే ఉంది. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కూడా తీసేసుకున్నాను. 3 ఇంచుల వెడల్పుతోటి.
ఇలాగా లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మెత్తగా ఉంది క్లాత్ అనేది, అందుకుని అడుగు భాగంలో పెట్టుకోండి. ఈ రెండు కూడా అడుగు భాగంలో పెట్టుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మన వైపుకు ఉండాలన్నమాట. కింద అడుగు భాగంలో పెట్టాం కదా. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి కుట్టుకున్నాం కదా, హుక్స్ పట్టి కుట్టుకునే ముందు ఒకసారి ఒకదాని మీద పెట్టి ఒకటి చూసుకోవాలన్నమాట. తర్వాత చూసుకుంటే మాత్రం ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఇబ్బంది అయిపోతుంది. నెక్ దగ్గర మళ్ళీ కట్ చేయకూడదు, అందుకుని ముందే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. 1.5 ఇంచు వెడల్పుతోటి కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను, అంటే లైనింగ్ క్లాత్, ఒరిజినల్ తీసుకోకూడదు. 1.5 ఇంచు వెడల్పు. ఉక్సు పట్టి కోసం 1.5, కాజా పట్టి కోసం 3 ఇంచులు తీసుకోవాలి. ఉక్సు పట్టి అయితే పైనుంచి స్టిచ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ పైనుంచి. కాజా పట్టి అయితే ఫ్రంట్ పార్ట్ అడుగు భాగం నుంచి. పైనుంచి స్టిచ్ చేసేటప్పుడు డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసేసేయండి. ఈ 1.5 ఇంచులంతా కూడా ఇలా ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మన ఈ 1.5 ఇంచ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఒక ఫ్రిల్ పెట్టాం కదా, కొంచెం ఇలా ఓపెన్ చేస్తూ స్టిచ్ చేసేసేయండి, బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి చూసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకుంటే మనకి కరెక్ట్గా రావాలన్నమాట, వచ్చేస్తుంది. మనం కరెక్ట్గా పెట్టుకున్నాం కదా, ఒక గీత అంత ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. ఇలా కొంచెం నాకు ఒక గీత కూడా రాలేదు, అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి సైడ్ జాయింట్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మనకి చంక దగ్గర కరెక్ట్గా రావాలి, నడుము దగ్గర కాదు. చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా చంక దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టుకుని మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడి నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆ క్రాస్గా కట్ చేసేటప్పుడు కింద పట్టి అతకడానికి ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి. నేను కటింగ్లో చెప్తా ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే మన బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని. సో అదే అనమాట ఇది పట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాము. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అన్నా పర్లేదు, లేదంటే మీ దగ్గర కొలత బ్లౌజ్ అన్నా పర్లేదు. కొలత బ్లౌజ్ మీరు కుట్టిన బ్లౌజ్ మీకు వస్తే ప్రాబ్లం లేదండి, అంటే ఇది నేను కుట్టిన బ్లౌజే. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మాత్రం నడుము దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూసుకుని 4 భాగాలు చేసుకుని ఈక్వల్గా మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. వాళ్ళు తప్పేస్తే మీకు కూడా రాంగ్ వచ్చేస్తుంది, అందుకని చెప్తున్నాను.
ఇది నేను కుట్టిన బ్లౌజే కాబట్టి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి నేనైతే స్టిచ్ చేసేస్తున్నాను. అది ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి. ఓకేనా? నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. షోల్డరు అదంతా కూడా ఈక్వల్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేయండి. ఎంతైతే ఖర్చు పెట్టుకున్నాం అంతా. నెక్ దగ్గర పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్లోప్ ఇవ్వాలి, అప్పుడు భుజాలు జారవు. ఈ స్లోప్ ఇస్తే మన ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తక్కువైపోతుంది కదా, అందుకని కటింగ్ చేసుకునేటప్పుడే నెక్ డీప్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్తాను కదా, 2 గీతలు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, నెక్ డీప్ 6.5 ఉంటే 6 మీద 7 గీతలు తీసుకున్నాం అనుకోండి, 2 గీతలు ఎక్కువ, ఈ స్లోప్ ఇస్తాం కదా కవర్ అయిపోతుంది అనమాట. అప్పుడు మీరు ఎంతైతే కావాలో నెక్ డీప్ అంత వచ్చేస్తుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేద్దాము. పైపింగ్ కోసం నేను పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను, lining cloth, polyester lining cloth. అది కలర్ పోదు, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్కి అయితే స్ట్రైట్గా తీసుకున్నా పర్లేదు, నెక్కి మాత్రం క్రాస్గానే తీసుకోవాలి. ఇది నేను హ్యాండ్కి వేద్దామని స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. స్ట్రైట్గా తీసుకుంటాం వల్ల ఏంటంటే క్లాత్ అనేది కొంచెం సేవ్ అవుతుంది అనమాట క్రాస్గా తీసుకునే దానికన్నా. అందుకని అనవసరంగా మీరు క్రాస్గా తీసుకుని నడుముకి హ్యాండ్కి వేయకండి. ఒకవైపు స్ట్రైట్గా కట్ చేయండి క్లాత్లో, ఇంకొక వైపు క్రాస్గా కట్ చేయండి. ఇప్పుడు నేనైతే హ్యాండ్కి వేస్తున్నాను కాబట్టి స్ట్రైట్గా ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇంకా స్టార్టింగ్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. థ్రెడ్ ఉన్న క్లాత్ ఉన్న నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, చాలా బాగా వస్తుందండి. మనకి కలరు పోదు క్లాత్, అదేవిధంగా మనకి తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది. పర్ మీటర్ 25 రూపీస్. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి.
కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసేసేయండి. ఇలాగ పైన పెట్టేసుకుని ఇలా మొత్తం పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. మళ్ళీ ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతోనే చాలా బాగా ఫినిషింగ్ వస్తుందండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని మళ్ళీ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. పైపింగ్ అనేది బాగా హైలైట్ అవుతుంది అనమాట. రెండోది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్కి వేయాలి. నెక్ కోసం మీరు ఏం చేస్తారంటే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని నీట్గా పట్టీ అనేది రెడీ చేసుకోండి. దీన్ని మనం పైపింగ్ పట్టీ అంటాము. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉంది కదా, నేను అక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఎక్కడ సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టాలి. కుట్టేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, ఎత్తినట్టు వస్తుంది అనమాట. చూడండి నేను ఎంత ఈజీగా వదిలేస్తున్నానో. ప్రాక్టీస్ చేయాలండి. కొన్ని కొన్ని ఏంటంటే మనం ఒకసారి కుట్టగానే కొన్ని వస్తాయి, కానీ పైపింగ్ మాత్రం ప్రాక్టీస్ చేయగా చేయగా వస్తుంది. ఫస్ట్ రావట్లేదు కదా అని చెప్పేసి వదిలేసామనుకోండి, ఎప్పటికీ రాదు. అర్థమైందా? నేనైతే ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేయగా చేయగా ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. 12వ నెంబర్ థ్రెడ్తో తీసుకోవాలన్నమాట, అప్పుడు మాత్రం బాగా వస్తుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని స్టార్టింగ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఫోల్డింగ్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవాలి. చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది, అసలు మనకి ఇబ్బంది ఉండదు. పైగా ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్, చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫ్లో చేసుకుని అదే ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేలా చూసుకోండి. అంతా మీ హ్యాండ్లోనే ఉంటుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, సాగదీయకండి. ఏది చేసినా కూడా మీరు సాగదీయకూడదు అనమాట. మీరు ఎంతసేపు కుట్టినా కూడా, మెల్లగా కుట్టినా పర్లేదు కానీ సాగదీయకూడదు, ఎత్తినట్టు వస్తుంది. ఆల్రెడీ నాకు బాగా ఎక్స్పీరియన్స్. అలా సాగదీసేసి పైకి ఎత్తినట్టు వచ్చేది అనమాట. కస్టమర్లేనేమో వేరే వాళ్ళు కుడితే బాగా వస్తుంది, నువ్వు కుడుతుంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అనేవారు. నాకు ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలిసేది కాదు. మీరు రౌండ్ తిరిగే చోట అస్సలు సాగదీయకూడదు అనమాట. అక్కడ మంచిగా నీట్గా కుట్టి మీకు అవసరమైతే ఐరన్ కూడా చేసుకోవాలి. మనకి కస్టమర్స్ రావాలంటే తప్పదండి. ఐరన్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక్కసారి కస్టమర్లు మనం నమ్మారంటే ఇంకా మనం వదలరనమాట మనల్ని. స్టార్టింగ్లో మీకు కస్టమర్లు వస్తే ఖచ్చితంగా కొంచెం ఐరన్ చేసి నెక్ దగ్గర ఇవ్వండి, ఫినిషింగ్ బాగుంటుంది. మనకి ఇచ్చే డబ్బులకి అంత అవసరమా అనుకుంటే కస్టమర్లని ఇంప్రెస్ చేయలేము. ఇప్పుడున్న పోటీ కాలంలో చాలా చాలామంది మీరే చూస్తున్నారు కదా, మన ఛానల్ చూసి ఎంతమంది సక్సెస్ అయ్యారో. ఆ సక్సెస్ అయిన వాళ్ళందరూ కస్టమర్ బ్లౌజులు కుడతారు కదా. అలా ఎంతమంది వస్తారు చెప్పండి నెలకి? ఎంతోమంది. అంటే కనీసం ఒక మన ఛానల్ని ఒక 3 నెలలు ఆగకుండా చూసినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. వాళ్ళందరూ మళ్ళీ బయట వాళ్ళ బ్లౌజులు కుడతారు కదా. అలా అలా కాంపిటీషన్ అనేది పెరిగిపోతుంది. సో మనకు ఇప్పుడు పోటీ కాలంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాంటి మంచి మంచి టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, కస్టమర్స్ అనేది మన వైపుకి లాక్కోవచ్చు అనమాట. ఐరన్ చేసేసి ఇచ్చామనుకోండి నెక్ దగ్గర చాలు, ఇంకెక్కడ అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కరెక్ట్గా మిడిల్లో టక్ ఇస్తాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటు కూడా స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇటువైపు కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అదేవిధంగా రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా కరెక్ట్గా మిడిల్లో ఇచ్చేసి మన వైపుకి అవతల వైపుకి ఇలా పెట్టేసుకోండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇటు కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుని సైడ్ జాయిన్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రతిసారి చెప్తానే ఉంటాను, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకుంటే మనకి కరెక్ట్గా రాదనమాట. లోతు తీస్తాం కదా, కరెక్ట్గా హ్యాండ్ లూజు ఆర్మ్ లూజులు అంత ఈజీగా తెలియవు. చూడండి, ఉల్టా తిప్పేసిన తర్వాత ఎడమ చేతి వైపు నుంచి అంటే బ్యాక్ పార్ట్ నుంచి అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది ఏంటనేది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి, స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో స్ట్రైట్గా. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. కస్టమర్స్ పెరగాలి అనుకుంటే మాత్రం నేను చెప్పిన టిప్స్తో కుట్టాలండి. ఇప్పుడున్న పోటీ ప్రపంచంతో మనం కూడా పోటీ పడాలంటే కొద్దిగా ఐరన్ అనేది ఇవ్వండి. నేను చెప్పేది అదే. అది మొత్తం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
జస్ట్ కేవలం అక్కడ నెక్ దగ్గర ఇస్తే ఫస్ట్ నెక్కే కదా హైలైట్ అయ్యేది, కొంచెం బాగుంటుంది అనమాట. నాకు ఆల్రెడీ కస్టమర్స్ ఉన్న కస్టమర్ చాలు, నేను మరీ ఎక్కువ పెంచుకోవాలని కూడా అనుకోవట్లేదు. కస్టమర్స్ వస్తున్నా కూడా నేనే వద్దంటున్నాను. మళ్ళీ మన కటింగ్కి వీడియోకి టైం ఉండట్లేదు అనమాట. ఎంతసేపు కుట్టుకుంటాలు ఇవ్వడాలే సరిపోతున్నాయి. సో నాది ఆ గోల్ కాదండి, ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది. ఫస్ట్ మాకు కస్టమర్లు రావాలి, డబ్బులు సంపాదించుకోవాలనేది ఒక గోలు. నాది అది కాదనమాట. నేను నేర్పించాలి, నేను నేర్చుకోవాలి. ఎన్నో మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎన్నో రకాల కటింగ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి, మోడల్స్. అవన్నీ నేను ట్రై చేయాలి, నేను నేర్పించాలి, అది నా గోల్ అనమాట. సో కాబట్టి కస్టమర్స్ నేను తగ్గించేశాను చాలా మటుకు. ఇప్పటికీ వెనకాల వెంటబడతానే ఉంటారు కుట్టమని, కుట్టను కూడాని. కొత్త వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకైనా డబ్బులు వస్తాయి కదా, నేను తీసేసుకుని నా దగ్గర పెట్టుకునే కన్నా ఇలా నేర్పిస్తేనే మంచిదని నా ఒపీనియన్ అనమాట. మీరు వీడియోని చివరి వరకు చూస్తే కామెంట్ చేయండి, నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అనేది. నాకైతే నేర్పించడం అనేది ఇష్టం అండి, నేర్చుకుంటామంటే ఇంకా ఇష్టము. అందుకనే కస్టమర్స్ నేను ఎక్కువ పెంచుకోను అనమాట. ఉన్న వాళ్ళకే కుట్టి ఇంకా కొత్త కొత్త మోడల్స్ నా మీద ట్రై చేయడాలు, లేదంటే డైరెక్ట్గా కస్టమర్లు వచ్చినప్పుడు తీసుకుంటాను, అవి చేస్తూ ఉంటాను. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుంది. స్ట్రైట్గా స్టిచ్ వచ్చేసింది కదా సైడ్ జాయింట్ వైపుకి. సో చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కస్టమర్ అయితే స్పెషల్గా నా దగ్గరికి మాత్రం పైపింగ్ కోసమే వస్తారు. అది ఆల్రెడీ వాళ్ళే చెప్పారు, పైపింగ్ కోసమే నీ దగ్గరికి వస్తామని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.